తంబళ్లపల్లి టికెట్ పంచాయతీ అమరావతికి చేరింది. చంద్రబాబు ఇంటి వద్దకు చేరింది. ఎస్, ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబుని కలవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. చంద్రబాబు బుజ్జగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం చంద్రబాబు ఇంటి దగ్గర టీడీపీ ఇన్ఛార్జ్ గొల్ల శంకర్ యాదవ్ అనుచరులు నిరసన తెలిపారు. వైసీపీ నుండి వచ్చిన జయచంద్రారెడ్డికి టికెట్ ప్రకటించడంతో రచ్చ మొదలైంది. జయచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడంపై శంకర్ అనుచరులు ఆగ్రహంగా ఉన్నారు. పెట్రోల్ బాటిల్స్ తో వచ్చారు శంకర్ అనుచరులు. అక్కడున్న సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. తంబళ్లపల్లి టికెట్ పంచాయతీ అమరావతికి చేరింది. చంద్రబాబు ఇంటి దగ్గర పరిస్థితిని మనం చూడొచ్చు. టీడీపీ ఇన్ఛార్జ్ గొల్ల శంకర్ యాదవ్ అనుచరులు అక్కడ నిరసన తెలుపుతున్నారు. పెట్రోల్ బాటిల్స్ తో అక్కడికి వెళ్లారు. వైసీపీ నుండి వచ్చిన జయచంద్రారెడ్డికి టికెట్ ప్రకటించడంతో రచ్చ మొదలైంది. జయచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడంపై శంకర్ అనుచరులు చాలా ఆగ్రహంగా ఉన్నారు. పెట్రోల్ బాటిల్స్ తో వచ్చి నిరసన తెలుపుతున్నారు శంకర్ అనుచరులు. Chief reporter MP Rao live లో జాయిన్ అవుతున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలతో ఎంపీ రావు, ఏంటి పరిస్థితి? ప్రస్తుతం చంద్రబాబు ఇంటి దగ్గర సిచ్యువేషన్ ఏంటి?
అంటే మొదటి విడత జాబితా ప్రకటించిన తర్వాత టిక్కెట్లు రానటువంటి అసంతృప్త నేతలందరినీ కూడా చంద్రబాబు బుజ్జగించే పనిలో ఉన్నారు. దాంట్లో భాగంగా నిన్న కొంతమంది టికెట్ రానటువంటి ఆశావాహులను పిలిపించి మాట్లాడారు. వారికి వేరే విధంగా అడ్జస్ట్ చేస్తామని చెప్పేసి జనసేన అభ్యర్థులకు సహకరించాలని కూడా కోరారు. అయితే టీడీపీలోనే ఒకరికి సీట్ ఇస్తే మరొక వర్గం కూడా టికెట్ రాలేదని చెప్పేసి వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. దాంట్లో భాగంగానే ఉమ్మడి చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి టీడీపీ ఇన్ఛార్జ్ శంకర్ యాదవ్కి టికెట్ ఇవ్వాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆయన అనుచరులు చంద్రబాబు నివాసానికి చేరుకుని ఆందోళన చేస్తున్నారు. మన విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ వీళ్ళు పెట్రోల్ బాటిల్స్ తో కూడా ఇక్కడికి వచ్చి నిరసన తెలుపుతూ ఉంటే ఆ పెట్రోల్ బాటిల్స్ ను పోలీసులు లాగేసుకున్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున దాదాపుగా ఒక పది బస్సుల్లో తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి శంకర్ యాదవ్ అనుచరులు ఇక్కడికి వచ్చి శంకర్ యాదవ్కే టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి జయచంద్రారెడ్డికి టికెట్ ఇచ్చారు. ఎప్పటి నుంచో కూడా టీడీపీ పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి వారికి టికెట్ ఇవ్వలేదు అని చెప్పేసి శంకర్ యాదవ్కు, బీసీ నేత శంకర్ యాదవ్కు టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా వీరు నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే మీరు ఏం చెప్పబోతున్నారు?
ఈరోజు తంబళ్లపల్లి క్యాడర్ మొత్తం కదిలి ఎందుకు వచ్చారంటే మండల కన్వీనర్లు, తర్వాత బూత్ కమిటీ ఇన్ఛార్జులు, స్టేట్ లీడర్లు, జిల్లా లీడర్లు అందరూ ఎందుకు కది కలిసి కదిలి వచ్చారంటే ఈరోజు వైసీపీ పార్టీ నుంచి ఒక కోవటికి ఈరోజు తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించడం జరిగింది. గతంలో ఆయన వైసీపీ నుంచి ఫోటోలు చూడండి సార్, దయచేసి ఆయన దోర్నారెడ్డితో ఉన్న ఫోటోలు, మిథున్ రెడ్డితో ఉన్న ఫోటోలు, కార్యక్రమాలు చేసిన ఫోటోలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో భారీ మెజార్టీతో గెలిపించాము. ఆ రోజు బీసీ క్యాండిడేట్కి కేటాయించారు. అది రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా కేటాయిస్తే అది గాలి వల్ల రాష్ట్రం వైపు, మా ఒక తమ్మాలపల్లే కాదు, రాష్ట్రం వైపు మొత్తం ఈ విధంగా జరిగింది. ఈరోజు
చెప్పండి చెప్పండి. అంటే ఆల్రెడీ సర్వే రిపోర్ట్ల ప్రకారమే టికెట్లు ఇస్తున్నామని చెప్పేసి కూడా చంద్రబాబు చెప్తున్నారు.
సార్, కురవకోట మండ తంబళ్లపల్లి తాలూకా కురవకోట మండల కన్న మండల క్లస్టర్ ఇన్ఛార్జి, మండల కన్వీనరు. ఇక్కడ జరిగింది ఏంటంటే కేడర్ అంతా టీడీపీ కేడర్ అంతా జీ శంకర్ జీ శంకర్ ఐదేళ్ల కాలంలో ఆ పార్టీ అంతా వెంట నడిచింది. అంగల్ గలాట కానీ లేకంటే ప్రజెంట్ ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి వాళ్ళ అన్న మినిస్టర్ అండ చూసుకొని టీడీపీ కార్యకర్తల మీద అనేక దాడులు చేసి అనేక దొంగ కేసులు పెట్టి టీడీపీ కార్యకర్తలు అందరూ నో చాలా ఇబ్బంది పెట్టినాడు. అలాంటి కేసులన్నీ శంకర్ యాదవ్ గారి ఇన్ఛార్జి ఆధ్వర్యంలో సమర్థవంతంగా ఎదుర్కొని ఈరోజు కేడర్ బాగా బలోపేతమైన సందర్భంలో ఒక వైసీపీ కోవర్ట్ వచ్చి ఈ టీడీపీ లేక టికెట్ కేడర్కు తెలియకుండా ఇన్ఛార్జి.
అంటే మీరు చెప్పండి, మొత్తం గతంలో ఎప్పుడు చేయని విధంగా కూడా సర్వేలు చేసాము, కోటి ముప్పై లక్షల మంది అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే అభ్యర్థిని ప్రకటించామని చెప్పేసి కూడా చంద్రబాబు చెప్తున్నారు. మరి జయచంద్రారెడ్డికి
చంద్రబాబు చంద్రబాబు సార్ గారికి ఇది అతనికి తెలియ సారుకు బ్లాక్మెయిల్ చేసి వీళ్ళు ఈ సర్వేలన్నీ బ్లాక్మెయిల్ సర్వేలు సారును బ్లేమ్ చేసినారు. సారుకు శంకర్ యాదవ్ పైన చాలా అభిప్రాయం ఉంది, మంచి అభిప్రాయం ఉంది. కానీ ఆయన ఆ రోజు ఈ క్యాండిడేట్ సార్ని కలిసినా పొద్దు సారు ముఖంలో చూస్తే కళ లేదు. దాన్ని ప్రత్యక్షంగా చూసినాం, వీడియోలలో చూసాం. శంకర్ యాదవ్ గారి పైన ఆయనకి ఎనలేని ప్రేమ ఉంది, మేము దగ్గరగా చూసినాం. శంకర్ యాదవ్ గోహెడ్,
ఏమంటారు మీరు ఏమంటారు? ఇప్పుడు ఆల్రెడీ టికెట్ ప్రకటించేశారు, ఒకవేళ అవకాశం లేకపోతే ఏం చేస్తారు మీరు? ఏంటి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా మాకు మాకు అవకాశం ఇస్తాడని ఈరోజు న్యాయం జరుగుతుందని వచ్చాము. ఈరోజు ఈరోజు మేము ఏదైనా సాధించుకొని మా శంకర్ యాదవ్ గారికి మళ్ళీ మళ్ళీ మా తంబళ్ళపల్లి తాలూకా ఇన్ఛార్జిగా ఎమ్మెల్యేగా ప్రకటిస్తారని మేము కోరుకుంటున్నాం.
తంబాలపల్లి నియోజకవర్గం మళ్ళీ ప్రకటించకపోతే వైసీపీ ఖాతాలోకి పోతుంది, అది ఖచ్చితము ఖచ్చితము. వెంటనే తంబాలపల్లి తంబాలపల్లి నియోజకవర్గం బీసీ నేత అయినట్టు బలహీ బలహీన వర్గాలకైనట్టు శంకర్కి వెంటనే న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. వెంటనే నేను కూడా మురుసుకాపు రెడ్డినే అయినా అతను ఎక్కడా జెండా పట్టలేదు. కేవలం ఒకటి నెల వచ్చి వైసీపీ నుంచి వచ్చి ద్వారకనాథ్ రెడ్డితో కేకులు కట్ చేసి వైసీపీ మీటింగులు పోయి అన్నీ చేసిన వ్యక్తికి ఈరోజు ఎలా కేటాయిస్తారు టికెట్ ఎలా కేటాయిస్తారు మేము కోరుతున్నాము. వెంటనే శంకర్ యాదవ్ టికెట్ కేటాయి.
ఈరోజు గ్రామ అధ్యక్షుల నుంచి మండల అధ్యక్షుల వరకు, తర్వాత అనుబంధ సంఘాల కాటి నుంచి టీడీపీ క్యాడర్ మొత్తం అంతా ఇక్కడికి వచ్చాం. టీడీపీ క్యాడర్ మొత్తం వచ్చాం. ఎందుకంటే ఈ రోజున ఇలాంటి వైసీపీ వైసీపీ కోబట్టుకు టికెట్ ఇచ్చారు. ఈ రోజు మేము ఏ పార్టీకి ఓటేయాలా, ఏ పార్టీకి ఓటేయాలి? మేము పక్క టీడీపీ టీడీపీనే యాభై రోజులు జైలు అనుభవించి వచ్చిన అంగళ్ళ కేసులో మేము ఈ రోజు ఎవరికి ఓటేయాలా? ఇట్లా కోబట్టి చేస్తాం మా ఓటు మేము.
సో ఇది ఇక్కడ పరిస్థితి మనం చూడొచ్చు. తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి నిరసన తెలుపుతున్నారు.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు
సార్, అంగళ్ళ కేసులో నేను ఏ వన్ ముద్దాయి. చంద్రబాబు నాయుడు గారు సార్ ఎఫ్ఐఆర్ ఫస్ట్ నాది, ఎఫ్ఐఆర్ నాది ఏ వన్, తర్వాత చంద్రబాబు నాయుడు గారు సార్ ఏ వన్. నా పేరు టి సుదర్శన్ రెడ్డి, తంబాలపల్లి నియోజకవర్గం రాజంపేట తెలుగు ఉపాధ్యక్షుడు. అంగళ్ళ కేసులో నాది ఏ వన్. ఆ రోజు రాళ్ళు వేసింది వైసీపీ వాళ్ళు. ఈరోజు వైసీపీ పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డికి బినామీకి టికెట్ ఇస్తే మేము ఏ విధంగా సహాయం చేస్తాం?
దాని సాక్ష్యం చూడండి, దాని సాక్ష్యం చూడండి, ఇదో కేకులు కటింగ్ చూడండి.
ఇదే సాక్ష్యం, దానికి వచ్చే సాక్ష్యం ఇదే. అన్నా నాన్న దానికి ఇదే సాక్ష్యం.
చూడండి,
ఇది చూడండి, ఈ విధంగా ఉన్నాయి. పెద్దిరెడ్డి బినామీ, పెద్దిరెడ్డి బినామీ
ఈనాడు పేపర్లో ఈనాడు పేపర్లో వచ్చిన యాడ్ చూడండి.
యాడు ఇది కాదు, ఇదే.
ఐదేండ్లు జెండా మోసిన వాళ్ళకు టికెట్ లేదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళకు టికెట్. అట్లయితే ఎవరు జెండాలు మోయరు కార్యకర్తలు. ఇంకా
ఓకే, సో ఇది మొత్తంగా అయితే గతంలో ఇచ్చినటువంటి శంకర్ యాదవ్.
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇనామినేషన్ చేసుకుంటాడు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి.
కిషోర్ కుమార్ రెడ్డికి, రాంభూపాల్ రెడ్డికి బీసీల ఓట్లు వద్దా?
పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఇనామినేషన్ చేసుకునే ప్లాన్లో భాగమే ఈరోజు అతన్ని మేనేజర్, అతని కంపెనీలో పనిచేసే మేనేజర్ తీసుకొని వచ్చినాడు ఈరోజు. అంతే. ఖచ్చి అతనికి సభ్యత్వం కూడా లేదు ఇంతవరకు పార్టీలో. పార్టీలో చేరినాడు కానీ టీడీపీ కార్యకర్త అనేది ఎవ్వరూ తెలియదు.
రైట్ రైట్ సో ఇది ఇక్కడికి వస్తే మనం
ఖచ్చితంగా ఇనామినేషన్ చేసుకునే
కిషోర్ కుమార్ రెడ్డికి బీసీల ఓట్లు వద్దా?
వీరిక్క
రాంభూపాల్ రెడ్డికి బీసీల ఓట్లు వద్దా?
ఓకే, సో ఇది బీసీ నేత అయినటువంటి శంకర్ యాదవ్కు ఖచ్చితంగా టికెట్ ఇవ్వాల్సిందే అంటున్నారు. జయచంద్రారెడ్డి ఇటీవలే తంబళ్లపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ వైసీపీలో ఉంటూ కూడా టీడీపీలో చేరారు. జయచంద్రారెడ్డికి టికెట్ ఇవ్వడం పట్ల వీరంతా కూడా తీవ్ర ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు తెల్లవారుజాముకే తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున దాదాపుగా ఒక పది బస్సులు తీసుకుని ప్రైవేట్ బస్సుల్లో వీరంతా కూడా ఇక్కడికి చేరుకుని పెట్రోల్ డబ్బాలతో సహా ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే వీరందరికీ అపాయింట్మెంట్ దొరుకుతుందా లేదా, వీరితోటి పార్టీ నుంచి ఎవరైనా మాట్లాడతారా లేదా, మరి పార్టీ నిర్ణయం ఎలా ఉంటుంది? ఎందుకంటే మొదటి విడత జాబితాలో ఇప్పటికే తొంభై నాలుగు మంది అభ్యర్థులను చంద్రబాబు నాయుడు మొదటి లిస్టులో ప్రకటించారు. దాంట్లో తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి జయచంద్రారెడ్డి పేరు కూడా ఖరారు చేశారు. కాబట్టి మరి తిరిగి ఆ రెడ్డి నియోజక సామాజిక వర్గం నుంచి తిరిగి మళ్ళీ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి శంకర్ యాదవ్కు టిక్కెట్ ఇస్తారా లేదంటే యథావిధిగా కొనసాగిస్తారా, మరి టీడీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం చూడాలి. ఖచ్చితంగా జయచంద్రారెడ్డిని మార్చకపోతే మాత్రం మేము భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి తంబళ్లపల్లి నుంచి వచ్చినటువంటి ఈ శంకర్ యాదవ్ అనుచరులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.